Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ వీడియో వచ్చేటప్పటికి ఆడవారికి చాలా బాగా ఉపయోగపడేటటువంటి వీడియో అండి. ఆడవారంటే ఆడవాళ్ళందరికీ అని కాదు, ముఖ్యంగా ఎవరైతే చిన్న వయసుల్లోనే భర్తలను కోల్పోయి ఒంటరిగా బతుకుతూ ఉంటారో అలాంటి వారికి ఈ వీడియో అనేది 100కు 1000% ఉపయోగపడుతుందన్నమాట. ఈ వీడియో ఏంటంటే వారికి ఒక తోడులాగా అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇందులో చెప్పేటటువంటి మాటలు వారికి ఒక మానసిక ధైర్యాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి ఈ వీడియో ఈ చిన్న వయసులో భర్తలను కోల్పోయి సింగిల్గా అట్లా మిగిలిపోయి తోడు నీడ లేకుండా మానసికంగా చాలా నరకం అనుభవిస్తూ ఉంటారండి. అలాంటి ప్రతి ఒక్క ఆడవారు కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీలాంటి ఇంకొంతమందికి చేరి వారు కూడా తెలుసుకొని వాళ్ళు కూడా కాస్తంత మానసిక ధైర్యంగా ఉండటానికి, వారికి ఉన్నటువంటి సందేహాలను తీసేయడానికి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా మందిని మనం సమాజంలో చూస్తున్నట్లయితే ఎలా ఉంటున్నారంటే, ఆడవారి జీవితాలు కొంతమంది చూస్తే చాలా బాగుంటున్నాయండి, చాలా అదృష్టంగా అంటే ఎక్కడ లేని సుఖాలను అనుభవిస్తూ ఉంటారు కొంతమంది ఆడవారు. అంటే మంచి అందమైనటువంటి భర్తలు, అలాగే చూసుకోవటం కూడా అంతే ప్రేమగా చూసుకుంటూ ఉంటారు భార్యల్ని, కుటుంబాలని. అలా ఎందుకంటే ఈ రోజుల్లో చాలా వరకు కూడా జనాల్లో మార్పులు అనేవి వచ్చినాయి, ముఖ్యంగా మగవారిలో మార్పులు అనేవి వచ్చినాయి అనమాట. వెనకటి రోజుల్లో మగవాళ్ళు భార్యల్ని ఇబ్బంది పెట్టేవారు, కష్టాలు పెట్టేవారు అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో మగవారు ఎలా ఉన్నారంటే దానికి రివర్స్గా ఉన్నారనమాట. ఇప్పుడు వాళ్ళు బయట ఎన్ని పనులు చేసుకొని వచ్చినా సరే వారి మనసులో మాత్రం భార్యా పిల్లల్ని విపరీతంగా ప్రేమిస్తున్నారనమాట. ఎంత చేసినా ఏం చేసినా చిన్న చిన్న చితక పొరపాట్లు బయట ఏమైనా చేసినా కూడా అవి ఎక్కడా కూడా బయట పడకుండా భార్యా పిల్లల్ని మాత్రం ఎంతగానో ప్రేమిస్తున్నారనమాట. అంటే భార్యే లోకం, మనసులో ప్రేమించేటటువంటి వ్యక్తి ఎవరంటే భార్యను మాత్రమే ప్రేమించగలుగుతారు. బయట ఆడవారిని ఎంతవరకు చూడాలో అంతవరకే చూస్తారు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. పూర్తి సమయం అంతా కుటుంబం కోసం కేటాయిస్తూ ఉంటున్నారు. అలా ఉంటున్నారు కాబట్టి ఆ ఆడవాళ్ళకి బాధలు అనేవి తెలియవు. ఎందుకంటే కుటుంబం కోసం అక్కడ భరించే భర్త ఉన్నాడు, కష్టపడి సంపాదించి వాళ్ళకి తెచ్చి పెడతా ఉంటాడు. కాబట్టి ఆ ఆడవాళ్ళకు బాధలు కష్టాలు చాలా మందికి తెలియవు. చెప్పుకున్నా కూడా అలాంటి ఆడవారికి ఏంటంటే అవునా ఏంటంటే ఇంకా అందులో కూడా ఏదో బాధలు చెప్తూ ఉంటారనమాట. అంటే బాగా ప్రేమగా చూసుకునేటటువంటి భర్త ఉండి అన్ని రకాలుగా బంగారము, డబ్బులు ఇట్లా అన్ని రకాలుగా చేస్తున్నా కూడా ఇంకా ఏదో దక్కలేదని చెప్పి చెప్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూర్చుంటే వీళ్ళు బాధలలో పూర్తిగా అసలు భర్తను కోల్పోయిన వాళ్ళు ఏదో చెప్తుంటే వీళ్ళకన్నా డబల్ చెప్తా ఉంటారు వాళ్ళు. అంటే చిన్న బాధను కూడా వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళకి ఏదైనా చెప్పుకున్నా కూడా మనకు అర్థం కాదు. కానీ చాలా మందికి కొంతమందిని మనం గమనించినట్లయితే మరి దురదృష్టం అనుకోవాలో, భగవంతుడు రాసిన రాత అనుకోవాలో, లేకపోతే కన్న తల్లిదండ్రులే రాసినటువంటి రాతను అనుకోవాలో, పెళ్ళి అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి రాత రాస్తారండి తల్లిదండ్రులు. ఏమన్నంటేనే భగవంతుడి మీద తోసేస్తూ ఉంటారు. దేవుడు రాసిన రాత వెళ్ళి దేవుడిని అడుక్కోపో అని చెప్పి అంటారు. అంటే ఏ దేవుడు చెప్తాడు చిన్న వయసుల్లో పెళ్లి చేయమని? 15 ఏళ్ళకి 16 ఏళ్ళకి పెళ్లి చేయమని దేవుడు చెప్తాడా? లేకపోతే తొందరపడి ఆలోచన లేకుండా గబగబా వదిలించుకోమని దేవుడు చెప్తాడా? అట్లా కొంతమంది తల్లిదండ్రులు చేసినటువంటి వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి దేవుడి మీద తోసేస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుడు కనిపించడు కదా, ఆయన అన్నా కూడా ఆయనేం తిరిగి అనలేడు కదా. కాబట్టి అలాంటి దేవుడి మీద తోసేసి చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఏంటంటే తెలిసి తెలియని వయసుల్లో పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. అంటే అసలు లోకమే తెలియకుండానే కాస్త పెద్ద మనుషులైతే చాలు, ఇకంతే, వాళ్ళు జీవితంలో ఏదో పెద్దోళ్ళు అయిపోయినట్లుగా వాళ్ళకన్నీ తెలిసినట్లుగా ఊహించుకొని గబా గబా ఎవరికో ఒకరికి తీసుకొచ్చి ముందు మా నెత్తి మీద భారాన్ని మేము వదిలించుకోవాలి, ఈ పిల్లని వదిలించేసుకోవాలి, పెళ్లి చేస్తే ఆ పిల్ల బతుకు ఆ పిల్ల బతికిద్ది, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. అంటే ఇక్కడ కుటుంబంలో భర్త సరిగ్గా లేడనో లేకపోతే కుటుంబం సరిగ్గా లేదనో ఏదో ఒక కారణాలు చొప్పున మళ్ళీ అదే ఆ పిల్లకు మళ్ళీ అదే రాత పట్టిస్తారనమాట. అంటే మీ రాత బాగోల, మీ తల్లిదండ్రులు చేసిన తప్పు మళ్ళీ మీరు ఇదే తిరిగి మళ్ళీ చేస్తున్నారు. వాళ్ళకేదో చిన్న వయసులో వెనకటి రోజుల్లో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి అట్లాగే చిన్న వయసులో పెళ్లి చేసేస్తే వాళ్ళ జీవితాలు బాగోలేదని చెప్పి మరి అదే తప్పు మీరు చేస్తుంటే ఇక మీరు నేర్చుకుంది ఏంటి? ఇక ఏమర్థమైంది ఇంకా మీకు? పెద్దవాళ్ళంటే ఏంటి? వారికి జరిగినటువంటి అనుభవాలను అవి మంచి అయితే అది పిల్లలకు అందిస్తారు, అలాగే చెడైనా కూడా పిల్లలకు అందిస్తారు. ఎందుకంటే చెడు తెలిసినప్పుడు వాళ్ళకి అనుభవం అయింది కాబట్టి వద్దమ్మా అలా చేయకూడదని పెద్దవాళ్ళుగా దారి చూపించడం పెద్దవాళ్ళ వంతు. అంటే ఇప్పుడు ఒక దారిలో నడుస్తూ ఉంటాము, అక్కడ బురద ఉంది, బురద ఉన్నప్పుడు మీరు నడిచారు ఆల్రెడీ, బురద అయింది. బురద అయినప్పుడు మీ వెనకమాల మీ పిల్లలు వస్తుంటే అమ్మ అక్కడ బురద ఉంది పక్కకు రావాలి అని చెప్పాలి కదండి పెద్దవాళ్ళు. కానీ చెప్పటానికి వాళ్ళకే అర్థం కావట్లే. ఆ బురదలో దిగి బురదలో అంతా కూరుకుపోయినా కూడా కనీసం వాళ్ళకి అవగాహన కూడా లేనటువంటి పెద్దవాళ్ళు, గొప్ప గొప్ప పెద్దవాళ్ళు ఉన్నారండి. అంటే శరీరానికి వయసులు వస్తున్నాయి కానీ బుద్ధులకు వయసులు రావట్లా. అలాంటి తల్లిదండ్రులకు పుట్టినటువంటి కొంతమంది పిల్లలకి ఏంటంటే జీవితాలు ఇదైపోతున్నాయి, చల్లా చెదురైపోతున్నాయి అనమాట.
అంటే 15 ఏళ్ళకి, 13 ఏళ్ళకి, 14 ఏళ్ళకి, 15 ఏళ్ళకి పెళ్లిళ్ళు చేసేస్తారు. అంటే ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వంగానే పెళ్లి చేసి పడేస్తారు. ఈ గొప్ప తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తల్లులు, వాళ్ళకేంటంటే ముందు భర్త సపోర్ట్ ఉండరు అనమాట. అలాంటి వాళ్ళకి భర్త సపోర్ట్ లేక ఆ ఆడమనిషి అంటే మరి అమ్మ అంటే అన్నీ తెలియాలిగా. మరి అలాంటి అమ్మల్ని అమ్మలనాలో బొమ్మలనాలో కూడా తెలియదు. కానీ అలాంటి వారు ఏంటంటే గబా గబా పిల్లల్ని తీసుకెళ్లి పెళ్లిళ్ళు చేసేస్తారు. ఏంటంటే వీళ్ళ నెత్తి మీద బరువు ఉండకూడదు, వీళ్ళు ఎలాంటి కష్టాలు పడకూడదు. కావాలంటే చేసిన తర్వాత ఏమన్నా సహాయం చేస్తారు. అంటే ఒక బురద గుంటలోకి తోసేసి మళ్ళీ చెయ్యి అందిస్తారు పాపం వాళ్ళు. అప్పుడు అంటే తోసేసిన తర్వాత చెయ్యి అందిస్తారు. ఇలాంటి విచిత్రమైనటువంటి తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి అన్నమాట. తోసేసేది వాళ్ళే, మళ్ళీ చెయ్యి అందిస్తారు. ఆ చెయ్యి అందించిన తర్వాత ఇంక తోసేసినప్పుడు ఇంక నువ్వు చెయ్యి అందించిన లాభమే ఉండదు కదా, అది పైకి వచ్చేటటువంటి గుంట కూడా కాదనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారనమాట. అలాగా కొంతమందికి ఏంటంటే తెలిసి తెలియని వయసులో పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేస్తున్నారండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇంకా దురదృష్టవశాత్తు వాళ్ళకు దొరికే వాళ్ళు కూడా మంచి వాళ్ళు దొరక చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా అంటే కొంతమందికి ఏంటంటే చిన్న వయసులో భర్తలను కూడా కోల్పోవటము, ఒంటరిగా మిగిలిపోవటము, తెలిసి తెలియని వయసులో ఆడుకునే వయసులో అక్కడ కాపురం చేసుకోవాలి. అంటే భర్త పిల్లలు, బొమ్మలతో ఆడుకోవాల్సిన టైంలో భర్త పిల్లలు, పిల్లలతో ఆడుకోవాలన్నమాట. విచిత్రం అలా జరుగుతున్నాయి అన్నమాట. అలాంటి వారికి కొన్ని కొన్ని సమస్యలు అనేవి వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారనమాట. అవేంటో వినే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషన్, రాజకీయము, కోర్టు సమస్యలు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు, ఇలా మీకేమున్నా సరే ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ద్వారాగా ఆ సమస్యలన్నింటికీ కూడా సరైనటువంటి పరిష్కారం అనేది దొరుకుతుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ రాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 8328334329. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే గురువు గారి ద్వారాగా చక్కని పరిష్కారం అనేది అందుతుంది.
అలాగా వాళ్ళు ఏంటంటే ఇక తెలిసి తెలియని వయసులు కదా, కనీసం వివాహ వయసు అంటే ఆడపిల్లకు వచ్చేటప్పటికి కనీసం 20 సంవత్సరాలన్నా దాటాలి. 25 వస్తే ఇంకా మంచిదన్నమాట. ఎందుకంటే అసలు లోకం అంటే ఏంటో, మంచి అంటే ఏంటో, చెడు అంటే ఏంటో కొంచెమైనా అర్థమైద్ది అనమాట. పెళ్ళి అంటే ఏంటి, భర్త అంటే ఏంటి, పిల్లలంటే ఏంటి, కాపురం అంటే ఏంటి, ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి అనమాట. అలా కాకుండా ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వంగానే ఏదో తెలుసు అని చెప్పి ఎంత వయసులో వచ్చిన తల్లులకే ఏం తెలియనప్పుడు 13 ఏళ్ళ 14 ఏళ్ళ ఆ పిల్లలకి ఏం తెలుస్తాయండి? ఆ తల్లులకు ఉంటాయిగా 35 ఏళ్ళు అట్లాగా, వాళ్ళకే తెలియవు. కానీ వీళ్ళకి అన్నీ తెలుసు అని చెప్పి వీళ్ళు పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉంటారు. దురదృష్టవశాత్తు వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే మంచోళ్ళు దొరకరు అనమాట.
వీళ్ళకి తెలిసి తెలియక చేయటం, కొంత ఇంట్లో పనులు చేయటం చేత కాదు, పిల్లల పాపం అయినా కూడా అనుకోరుగా, ఆ కట్టుకున్నోడు పెళ్ళాంలాగే చూస్తాడు, ఆ అత్త మామల కోడల్లాగే చూస్తారు. ఇక్కడ తల్లే బిడ్డను అనుకున్నప్పుడు ఆ తల్లికే చిన్నపిల్లలాగా కనబడినప్పుడు ఇక ఆ ఊళ్ళో వాళ్ళందరికీ ఏం కనిపిస్తారు చెప్పండి. ఇక వాళ్ళు సరిగ్గా పట్టించుకోకపోవటం, ఇంట్లో గొడవలు, సమస్యలు, అట్లా అట్లాగా కొంతమంది భర్తలు దూరమైన వాళ్ళు ఉంటారు, కొంతమంది చిన్న వయసులోనే భర్తలను కోల్పోయి కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళందరూ కూడా మానసికంగా మళ్ళీ నలిగిపోతూ ఉంటారు. అంటే సంతోషంగా ఉండాల్సిన టైంలో పిల్లలని, కుటుంబంలో జరుగుబాటు కోసము ఏం పని చేసుకోవాలా, ఏ పని వెతుక్కొని వెళ్ళాలా, ఎందుకంటే పిల్లలు ఉంటారు, పిల్లలకు తెచ్చిపెట్టుకోవాలి, ఆ భర్త ఏమో పట్టించుకోడు, సరిగ్గా కుటుంబంలో జరపడు, మరి ఇలాంటివన్నీ చేసుకోవాలి. వాళ్ళు పనుల కోసం ఆడాయిడ పనులు వెతుక్కోవటము చేయటము, ఒంటరితనంతో ఒక రకమైనటువంటి డిప్రెషన్స్లోకి వెళ్ళిపోవటము, ఏంటి మా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, సంతోషంగా ఉండాల్సినటువంటి టైంలో ఇట్లా ఉంది, ఎందుకంటే ఏ ఆడదానికైనా ఉంటుంది కదండి. ఒక వయసులో ఉన్నప్పుడు భర్తతో కలిసి ఉండాలి, పిల్లలతో కలిసి ఉండాలి, కుటుంబంతో కలిసి ఉండాలి, తనకంటూ ఒక కుటుంబం ఉండాలని ప్రతి ఆడ మనిషి కూడా కోరుకుంటుంది. అలా కాకుండా పుట్టిళ్ళకెళ్ళి ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర తల్లుల మొహాలు చూసుకుంటా ఉండాలి, వాళ్ళు పెట్టే టార్చర్ని. అసలు ఒక మాట చెప్పాలంటే ఒక ఆడదానికి భర్త లేకపోయినా, భర్త మంచివాడు కాకపోయినా పుట్టింటికి వెళ్తే మొట్టమొదటి శత్రువు అయ్యేది ఎవరో తెలుసా? ఆ కన్న తల్లే శత్రువు అయ్యిద్ది అనమాట. ఎందుకంటే ఆ తల్లికి అర్థం కాదు బాధ. అర్థమైన వాళ్ళు ఎక్కడో రేర్గా ఉంటారండి. మనం 1000 మందిలో చూసుకుంటే ఒకళ్ళు కూడా ఉంటారు, ఉండరు, రేర్ ఎక్కడన్నా, అది ఒక అదృష్టం అని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళకేంటంటే ఈ పిల్లలు ఏదో బాధల్లో ఉండి ఒక మాట అంటే తల్లి పిల్లలు పెళ్లి కాక ముందులో ఒక చాటు ఉంటే ఇబ్బంది ఉండదు, కానీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక చాటు ఉంటే మాత్రం కాపురాలు పోయి ఇక నరకమేనమాట. అక్కడ మొగుడు దగ్గర టార్చర్ ఏమో కానీ ఇక్కడ మాత్రం డబల్ టార్చర్ అయిపోయింది అనమాట. అలాగ చాలా ఇబ్బందులు పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇక అక్కడ మనశ్శాంతి లేక, ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇక్కడ మనశ్శాంతి లేక కుటుంబాన్ని జరుపుకోవాలి, అక్కడ జరుపుకోవాల్సింది ఇక్కడ జరుపుకోవాల్సింది, ఒక్కొక్కసారి భర్త కూడా ఉండడు కొంతమందికి. అలా మా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, ఒంటరితనంతో చాలా డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయి ఆడవాళ్ళు చాలా అనారోగ్య సమస్యలు కూడా తెచ్చుకుంటున్నారనమాట. ఎందుకంటే ఆ వయసు అలాంటిది, తోడు కోరుకునే వయసు. ఎంత సర్ది చెప్పినా ఎంత మందితో మాట్లాడినా కూడా మనల్ని మనగా నిజంగా ప్రేమించేటటువంటి మనిషి లేనప్పుడు, మనకంటూ ఒక తోడు లేనప్పుడు ఏంటంటే జీవితం అనేది చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఎంతమంది ఉన్నా కాసేపు కూసేపు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఒక ఆడదాన్ని నిజంగా ప్రేమించగలిగేది భర్త మాత్రమే. భర్త మంచివాడైతే భర్త మాత్రమే. భర్త మంచివాడు కాలేదనుకోండి, ఇక ఆడపిల్ల ఒంటరిదే. ఇక ఆడపిల్ల తల్లిదండ్రులు ఎవరో కొంతమంది తోడివ్వగలుగుతారు, కానీ తల్లిదండ్రులు అంత గొప్పగా కూడా ఇప్పుడు ఎవరు ఈ రోజుల్లో అయితే ఉండట్లేదు అనమాట. కాబట్టి అలాంటి వారు ఏంటంటే ఏదన్నా ఇబ్బందులు వస్తాయి, ఒంటరిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. పిల్లల్ని కూడా చూసుకోలేని పరిస్థితుల్లోకి వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆడవాళ్ళు, మానసికంగా డల్ అయిపోతున్నారు అనమాట. అలాంటి వారు మీకు బాధ ఖచ్చితంగా ఉంటుంది. మిమ్మల్ని బాధపడద్దు అని కూడా చెప్పలేమండి. ఎందుకంటే ఒకళ్ళు తీసేసేదైతే ఆ బాధ అసలు చెప్పుకోవాల్సినటువంటి పనే లేదు, అది తీసేసేది కాదు. మీ మనసును మీరు ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా కంట్రోల్ కూడా అవ్వదనమాట. ఎందుకంటే సంతోషంగా ఉండాలి, తోడు నీడతో ఉండాలని అనిపించింది. ఒక్కళ్ళు ఉంటారు, కొంతమందికి డబ్బు లేక బతికించుకోవటానికి కొంతమందికి కష్టాలు, కొంతమందికి ఏంటంటే డబ్బున్నా కూడా సుఖం లేని వాళ్ళు కొంతమంది ఉంటా ఉంటారు. కానీ మనిషికి జీవితంలో నిజమైనటువంటి తోడు ఏంటంటే డబ్బు ఒక్కటే కాదు, మనల్ని నిజంగా ప్రేమించేటటువంటి మనిషి, భాగస్వామి. ఆడదానికైతే భర్త, మగవాడికైతే భార్య అనమాట. అది లేనప్పుడు ఏంటంటే వేస్ట్, ఎన్ని ఉన్నా కూడా వేస్ట్ అండి, ఎంతమంది ఉన్నా కూడా. ఎందుకంటే ఎవరికి అర్థం కాదు బాధ. మమ్మల్ని వీళ్ళేదో బాధల్లో ఉండి ఒక మాట ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఎవరో దాకెందుకు, కన్న తల్లిని ఒక మాట అంటే ఊరుకోదండి. వెళ్ళి దేవుడిని వెళ్ళి అడుక్కోపో నీ రాత ఏంటో అని చెప్పి మమ్మల్ని అనాల్సినటువంటి పని లేదు. అంటే నిన్ను అనకూడదు, ఆ తల్లిని అనకూడదు, నువ్వు చేసినా ఆ తల్లి చేసినా ఆ తల్లిని అనకూడదు అంటారు. ఆ తల్లిని అంటే అది దేవుడు రాసిన, దేవుడిని ఏ దేవుడు చేశాడని దేవుడు కనిపిస్తే దేవుడిని అడుగుతారుగా వెళ్ళి. బాధలో ఉండి కూడా ఒక మాట అంటే ఒప్పుకోదు. అయ్యో ఇక్కడ నా బిడ్డ అల్లాడిపోతుంది అని తల్లులు అర్థం చేసుకోవట్లా, మమ్మల్ని అన్నారే అని మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ ఆ బిడ్డ ఎంత అల్లాడిపోతుందా, నలుగురులాగా సంతోషంగా ఉండాల్సిన టైంలో ఇట్లా బతుకుతుంది ఏంటని చెప్పేసి తల్లి అర్థం చేసుకోదు. అందుకే ఆడపిల్ల పుట్టింటికి వస్తే శత్రువు అయ్యేది ముందు తల్లేనమాట. ఎక్కడన్నా ఒకళ్ళు మంచోళ్ళు ఉండొచ్చండి, అది వేరే విషయం. అర్థం చేసుకుని కడుపులో పెట్టుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అది కూడా ఒక అదృష్టం రాసి పెట్టి ఉండాలన్నమాట. అలాంటి అదృష్టం అనేది అందరికీ దక్కదు. కాబట్టి అలా చాలామంది కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి మీరేంటంటే మీరు అంతగా మానసికంగా బాధపడొద్దమ్మా. మీరు బాధపడినా కూడా చేయగలిగేది ఏమీ లేదు. మీకు ఛాన్సులు ఉంటే ఇంకో రెండో పెళ్లి చేసుకోండి, లేదంటారా పిల్లల్ని చూసుకుంటా బాధని చంపుకొని ఏదో ఒక పనుల్లో బిజీగా ఉంటా అలా అలా చేసుకోవటమే తప్ప మీరు బాధపడి చేసేది ఏమీ లేదు. ఆరోగ్యం ఒక్కటి మిగిలి ఉంటే ఆరోగ్యం కూడా పోయి మానసికంగా దెబ్బతింటం తప్ప చేయగలిగేది ఏమీ లేదనమాట. ఏదో జన్మల్లో చేసినటువంటి పాపపుణ్యాల ఫలితం వల్ల ఈ జన్మల్లో ఇలా చాలామంది ఆడవాళ్ళం ఇట్లా బాధలు పడతా ఉంటున్నాం. కానీ ఇలాంటివి కూడా మీరేంటంటే ఇక తీసేసుకోవాలి. ఉండే కొంది ఉండే కొంది మనసును రాయి చేసుకోవటం తప్ప ఎంత ఏడ్చుకున్నా ఎంత కన్నీళ్లు కార్చినా కూడా కనీసం కళ్ళు ఆ కన్నీళ్లు తుడిచే చెయ్యి కూడా ఉండదు. కానీ చేయగలిగేది ఏమీ లేదు, మనసును రాయి చేసుకోవటం తప్ప. ఇక మరీ ఉండలేము, మా వల్ల కాదు, తోడు లేకుండా ఒంటరి బతుకు అయిపోయింది, రేపటి రోజున వృద్ధాప్యంలో ఒక తోడు కావాలి అని అనుకున్న వారు వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలా భర్తల్లో చిన్న వయసులో భర్తలను కోల్పోయిన వారు, అలాంటి వాళ్ళు లేదు అనుకుంటే ఇక ఆ పిల్లల్ని చూసుకుంటా బతకటమే, చేయగలిగేది ఏమీ లేదనమాట. కాబట్టి మీరేంటంటే మానసికంగా ధైర్యంగా ఉండాలి, మీకు మీరే తోడు కావాలి, మీకు మీరే ధైర్యం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవ్వరూ ధైర్యం చెప్పలేరు, అది ఒకళ్ళు చెబితే వచ్చేది కాదు. ఇంకా మీకు ఎన్నో రకాలైనటువంటి నిందలు కూడా వచ్చి పడతా ఉంటాయి. ఎందుకంటే లోకులు కాకులు అనమాట. అలాంటి లోకులు ఎవ్వరూ ఒక రూపాయి సహాయం చేయరు, ఎవరు కష్టం తీర్చరు, ఆర్చరు. అయినా కూడా నిందలు వేయటానికి, పొడవటానికి, బతుకుతుంటే బతుకుతున్నామని కూడా ఏడ్చే వాళ్ళు ఉన్నారనమాట. ఎవరో దాకా కాదు, బయట వాళ్ళ సంగతి తీసేసేయండి, అయినోళ్ళల్లో కూడా ఏడ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. రక్త సంబంధికులు, బంధువులు, తోబుట్టువులు, కన్నోళ్ళు, ఇలాంటి వాళ్ళు కడుపులో పెట్టుకోవాల్సినటువంటి కన్నోళ్ళు కూడా ఒక్కొక్క మాట అడుగుతుంటే తలకాయ తిరిగిపోతూ ఉంటుంది అనమాట. తోబుట్టువులు అయితే అమ్మో, అసలు తోబుట్టువుల సంగతి చెప్పే పనే లేదండి. ఎవరన్నా ఒకళ్ళు మంచోళ్ళు ఉంటారేమో, అది వేరే విషయం. తోబుట్టువుల నిజమైన తోడేళ్ళు అనమాట. అలాంటి భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో బతుకుతూ ఉంటున్నాం. ఇబ్బందిగా ఉంటుంది, ఇబ్బందిగా ఉన్నా కూడా చేసేది ఏమీ లేదు. ఆ దైవాన్ని తలుచుకొని బ్రతకటం తప్ప చేయగలిగేది ఏమీ లేదు. ఎప్పుడైనా సరే ఆ భగవంతుడు ఇక బిడ్డల రూపంలోనైనా సంతోషాన్ని ఇస్తాడని అనుకొని వచ్చే జన్మలోనన్నా, ఈ జన్మలో మనం ఇంకా నీతిగా ఈ మాత్రం అన్నా ఉంటున్నాము, చేస్తున్నాము అని అంటే ఏదో కాస్త కూస్త పుణ్యం చేసామని అనుకోవాలి. ఈ జన్మలో ఎలాంటి పొరపాటు ఆలోచన చేయకుండా ఉంటే వచ్చే జన్మలోనైనా సుఖపడతామని చెప్పేసి అనుకోవాలి. మీకు మీరున్నారు, మీకు మీరున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీకు మీ బిడ్డలు ఉన్నారు, మీకు మీరున్నారు. మిమ్మల్ని మీరు కోల్పోవద్దు, మీ ధైర్యాన్ని మీరు కోల్పోవద్దు. మిమ్మల్ని మీరు చూసుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, భగవంతుడిని తలుచుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఇబ్బందుల సంఖ్య అనేది తగ్గుతుందన్నమాట. ఇప్పటికైనా మూర్ఖత్వంగా ఆ తల్లులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఆడపిల్ల ఒక వయసు రాగానే పెద్ద మనిషి అవ్వగానే పెళ్ళిళ్ళు చేయమాకండి. కాస్త లోకం తెలిసేదాకా ఉంచండి. ఒక 20-25 ఏళ్ళు రానివ్వండి. మీ బాధలు మీరు వదిలించుకోవటానికని పిల్లల జీవితాలు ఇచ్చేస్తుంటే వాళ్ళు మింగలేక కక్కలేక నరకం అనుభవిస్తూ ఉంటున్నారు అనమాట ఆడపిల్లలు. అలాంటి వారు ముందు ఈ పెద్దవాళ్ళు మారండి. ఈ పెద్దవాళ్ళు చేసిన పొరపాట్లకి జీవితాలే తల్లకిందులు అయిపోతున్నాయి అనమాట. ఒంటికి అయితే వయసులు వస్తున్నాయి, బుద్ధులకు వయసులు రానప్పుడు దేనికి మీ వయసులు చెప్పుకోవటానికా? మీ పిల్లల జీవితాలు ఎలా ఉంటున్నాయో కూడా మీకు అర్థం కావట్లా, అలాగ ఉంటున్నారనమాట పెద్దవాళ్ళు. కాబట్టి పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించి వాళ్ళకు ఒక వయసు వచ్చినా చేస్తే ఆ పిల్లల జీవితాలు ఎంత అల్లాడిపోకుండా ఉంటాయి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అర్థమైంది కదండి? ఈ వీడియో ప్రతి ఆడవారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సమాజానికి ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా కావాలి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకొని కాస్త మానసికంగా ధైర్యంగా ఉంటారు. ఎవరిని నమ్మవద్దు, బయట వాళ్ళని దయచేసి ఎవరిని కూడా నమ్మవద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆడవారినైనా మగవారినైనా ఇలా ఎవరైతే ఉంటారో ఆ లేడీసు, బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మవద్దు. దేవుణ్ణి నమ్ముకోండి, మిమ్మల్ని నమ్ముకోండి, ఇక ఎవరిని నమ్మొద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మాట మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా?
వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేసి ఇంకొంతమందికి చేరేటట్లుగా చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. కింద హైప్ అని ఉంటుందండి, అంటే మనకు అక్కడ పాయింట్స్ యాడ్ అవుతాయి అనమాట. అది నొక్కితే మీ ఆ పాయింట్స్ అనేవి యాడ్ అయ్యి ఇంకొంతమందికి కూడా వీడియో చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అది కూడా చేయండి. అక్కడ నొక్కండి, ఆ సింబల్ మీద నొక్కితే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి, హైప్ అనేటటువంటి సింబల్ మీద. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, షేర్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి విశేషం, మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.